ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే, మీ ఐదు స్వరూపాల స్మృతి ఉందా అని అడుగుతున్నారు. ఈ ఐదు స్వర స్వరూపాల స్మృతి ఎంత అద్భుతమైనవంటే అంత అద్భుతం అంటున్నారు. ఈ ఐదు స్వరూపాలు ఒక్క సెకండ్లో అనుభవం చేయించుకోండి, చేసుకోండి అంటున్నారు. మధ్య మధ్యలో ఒక్క సెకండ్ అయినా టైం తీసుకొని అనుభవం చేయండి అంటున్నారు. అప్పుడే కదా ఆ స్వరూపంలోకి మనం వెళ్ళగలుగుతాం. ఆ సంస్కారం అనేది మనకి రికార్డ్ అవుతుందన్నమాట. ఆ సంస్కారం అనుసారంగా మనకి ఏమొస్తాయి? జన్మ వస్తుంది. అందుకే బాబా ఏమంటున్నారు, ప్రతి ఒక్క సెకండు ఈ ఐదు స్వరూపాలని అనుభవం చేసుకోండి, ఈ వ్యాయామం చెయ్యండి అంటున్నారు. మరి ఆ ఐదు స్వరూపాలు ఏంటో తెలుసుకుందామా? మహావాక్యాలు. బాప్దాదా ఈరోజు పిల్లలందరి యొక్క ఐదు స్వరూపాలను చూస్తున్నారు. ఆ పంచ స్వరూపాలు ఏమిటో తెలుసా? తెలుసు కదా. పంచముఖి బ్రహ్మకు పూజ కూడా జరుగుతుంది. కనుక బాప్దాదా పిల్లలందరి యొక్క ఐదు స్వరూపాలను చూస్తున్నారు. బాబా ఏం చేస్తున్నారు? పిల్లలందరి యొక్క ఐదు స్వరూపాలని చూస్తున్నారు. మొదటిది అనాది జ్యోతిర్బిందు స్వరూపం. మీ స్వరూపం స్మృతి ఉంది కదా, మర్చిపోవడం లేదు కదా. రెండవది ఆది దేవత స్వరూపం. దేవత స్వరూపంలోకి చేరుకున్నారా? మూడవది మధ్యలో పూజ స్వరూపం. ఇది కూడా స్మృతి ఉందా? బాబా అడుగుతున్నారు. మీ అందరికీ పూజ జరుగుతుందా లేక భారతవాసీలకే జరుగుతుందా? బాబా అడుగుతున్నారు. మీకు పూజ జరుగుతుందా చెప్పండి పిల్లలు. మూడవది పూజ స్వరూపం. నాలుగు సంగమయుగ బ్రాహ్మణ స్వరూపం. మరి చివర్లో పరిస్థ స్వరూపం. ఐదు స్వరూపాల స్మృతి వచ్చేసాయా? ఒక్క సెకండ్లో స్వయంలో ఐదు స్వరూపాలను అనుభవం చేసుకోగలరా?
ఈ ఐదు స్వరూపాలు ఎంత ప్రియమైనవి! ఎప్పుడు కావాలంటే, ఏ స్వరూపంలో కావాలంటే ఆ స్థితిని తయారు చేసుకోగలరా, అనుభవం చేసుకోగలరా అని అంటున్నారు బాబా. ఆలోచించగానే అనుభవం అయిపోవాలి. ఇది మనసు యొక్క ఆత్మిక వ్యాయామం. ఈ రోజుల్లో అందరూ ఏం చేస్తున్నారు? ఎక్సర్సైజ్ చేస్తున్నారు కదా. ఆదిలో మీ ప్రపంచంలో అంటే సత్యయుగంలో నడుస్తూ తిరుగుతూ వ్యాయామం అయిపోయి అయిపోతుంది కదా. నిలబడి వన్ టూ త్రీ అనే వ్యాయామం అయితే ఉండదు. ఇప్పుడు అంతిమంలో కూడా బాప్దాదా మనసు యొక్క వ్యాయామాన్ని చేయిస్తున్నారు. మనసు యొక్క వ్యాయామాన్ని చేయిస్తున్నారు. స్థూల వ్యాయామం కాదు. స్థూల వ్యాయామం ద్వారా తనువు కూడా చక్కగా ఉంటుంది కదా. అదేవిధంగా నడుస్తూ తిరుగుతూ మనసుతో ఈ వ్యాయామం చేస్తూ ఉండండి. దీని కొరకు సమయం అవసరం లేదు. ఎప్పుడైనా కానీ ఐదు సెకండ్లు అయితే తీయగలరు కదా, లేదా? ఐదు సెకండ్లు సమయాన్ని కూడా తీయలేనంత బిజీగా ఎవరైనా ఉన్నారా? బాబా అడుగుతున్నారు. ఉన్నారా ఎవరైనా? ఉంటే చెయ్యెత్తండి. ఏం చేయము, సమయం దొరకటం లేదు అని చెప్పరు కదా, ఇలా అనరు కదా. సమయం లభిస్తుందా? మధ్య మధ్యలో ఈ వ్యాయామాన్ని చెయ్యండి అని బాబా అంటున్నారు. ఐదు స్వరూపాల వ్యాయామం. మరి ఈ ఐదు స్వరూపాల వ్యాయామం ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మనం అనుభవం చేసుకుందామా? రెండు నిమిషాలు. ఫస్ట్ యోగ స్థితిలోకి రావడానికి సంకల్పాలు చేద్దాము. నేను ఆత్మని, శాంతి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఆత్మని, శక్తి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. ఇప్పుడు బాబా నుంచి శక్తిని తీసుకుంటాం. ఇప్పుడు ఐదు స్వరూపాల అనుభవం చేద్దామా? నేను అనాదిలో జ్యోతిబిందు స్వరూపాన్ని, నేను సత్యయుగంలో దేవతా స్వరూపాన్ని. నేను ద్వాపరయుగంలో పూజ్య దేవతా స్వరూపాన్ని. నేను సంగమయుగంలో శ్రేష్ఠ బ్రాహ్మణాత్మని. పరిస్థ నేను డబల్ ఎయిట్ పరిస్థ స్వరూపాన్ని. ఓం శాంతి.